జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారం కోసం గిద్దలూరు రానున్న నేపథ్యంలో జనసేన పార్టీ కార్యకర్తలు, నాయకులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సమావేశాన్ని విజయవంతం చేయాలని జనసేన ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి గజ్జలకొండ నారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు నియోజకవర్గానికి ఎన్నికల ప్రచారానికి జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ శుక్రవారం నాడు వస్తున్నట్లు కొమరోలుకు చెందిన జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి గజ్జలకొండ నారాయణ తెలిపారు. ఒంగోలు పార్లమెంట్ తెలుగుదేశం అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి మరియు గిద్దలూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్న అశోకరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు సందేశం ఇవ్వడానికి శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు పవన్ కళ్యాణ్ గిద్దలూరు వస్తున్నట్లు ఆయన తెలిపారు. కావున గిద్దలూరు నియోజకవర్గం కొమరోలు మండల ప్రజలు, పవన్ కళ్యాణ్ అభిమానులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారాన్ని విజయవంతం చేయాలని ఆయన కోరారు.
గిద్దలూరు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు నియోజకవర్గ పరి ప్రజలకు నమస్కారం. ఈ నెల మూడవ తేదీన అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు గిద్దలూరు పట్టణానికి విచ్చేస్తున్నారు. మే పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారిని మరియు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి మాగుంట శ్రీనివాసరెడ్డి గారులను బలపరుస్తూ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్ నుండి అయ్యప్పస్వామి గుడి వరకు రోడ్ షో నిర్వహిస్తున్నారు. కావున గిద్దలూరు జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మరియు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అలాగే నియోజకవర్గ ప్రజలు భారీ సంఖ్యలో పాల్గొని ఈ ఈ కార్యక్రమాన్ని విజయ విజయవంతం చేయాలని కోరుచున్నాను. ఇట్లు మీ గజలకొండ నారాయణ, జనసేన పార్టీ ప్రకాశం జిల్లా సంయుక్త కార్యదర్శి.